నర్సీపట్నం మాజీఎల్యే పేట్ల ఉమాశంకర్ గణేష్ రైతుల కోసం నిన్న నిర్వహించిన నిరసనపై ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ ధనిమిరెడ్డి మధు తీవ్రంగా విమర్శలు చేశారు రైతుల గురించి మాట్లాడే అర్హత ఉమాశంకర్ గణేష్కి లేదని అన్నారు గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో రైతుల వద్ద విత్తనాల కోసం ముందుగానే డబ్బులు వసూలు చేసేవారని ఆరోపించారు రైతుల గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని ధనిమిరెడ్డి మధు వ్యాఖ్యానించారు రైతులు ఎంతో కష్టపడి పండించిన మామిడి పంటను రోడ్లపై వేసి ట్రాక్టర్లతో తొక్కించిన జగన్ ఇప్పుడు రైతుల గురించి మాట్లాడడం హాస్యాస్పదమన్నారు నర్సీపట్నం నియోజకవర్గంలో యూరియా లభ్యతపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఇప్పటికే ప్రెస్ మీట్ లో లెక్కలతో వివరించినా మీరు అది లేదని ఇది లేదని అంటున్నారని విమర్శించారు నిన్న మనం చూసాం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ నిన్న కొంతమంది వాళ్ళ కార్యకర్తలని ఆర్డీఓ ఆఫీస్కి తీసుకెళ్ళి రైతులకి యూరియా సమంగా ఉండలేదు అందలేదు అని చెప్పేసి వినతపత్రం పత్రం ఇచ్చాడు ఆర్డీఓ గారికి నేను పెట్ల గణేష్ నీకు ఈ విషయం ఇప్పుడు నేను సూటుగా ఒకటే మొక్క అడుగుతున్నాను రైతుల గురించి మాట్లాడే అర్హత ఏమైనా ఉందా మీకు మీకు కానీ మీ జగన్మోహన్ రెడ్డికి కానీ రైతుల గురించి మాట్లాడే అర్హత లేదు గత ఐదు సంవత్సరాల్లోని మీ ప్రభుత్వంలో రైతుల దగ్గర ముందుగా డబ్బులు కలెక్ట్ చేసేవారు విత్తనాలకి ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడు కలెక్ట్ చేసి డిపాజిట్ చేసి వాళ్ళ పంటల టైంకి వాళ్ళకి విత్తనాలు అవసరమైనప్పుడు అప్పుడు ఇచ్చేవారు మా డబ్బులతో రైతుల డబ్బులతో మీరు డిపాజిట్ చేసేవారు విత్తనాలకి భారతదేశంలో ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు కానీ ఏ ముఖ్యమంత్రి కూడా అలాంటి తప్పుడు పని ఏ రోజు చేయలేదు రైతుల దగ్గర ముందుగా డబ్బులు కలెక్ట్ చేయడం మీరే మొదలెట్టారు మీరు ఈ రోజు రైతుల గురించి రైతులపై ప్రేమ ఉన్నట్టు నాటి తన దొంగ నటిం మాటలు సిలాంటి సిగ్మాల మాటలు మాట్లాడకండి ఎవరు తప్పుదో పెట్టుతారు రైతులు తప్పుదో పెట్టుతారు మీరు మీ జగన్మోహన్ రెడ్డికి కూడా రైతుల గురించి మాట్లాడే లేదు గతంలో ఏం చేశారు మొన్న రైతులు మా మామిడికాయ పంటకి గిట్టుబాటు రావటం లేదని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ఎంత మామిడికాయ మీరు తాటలతో తక్కించి రోడ్డు మీద పెట్టి నువ్వు వాడు గుర్తు పెట్టుకో రైతు ఎవడన్నా సరే పండించిన పంట గిట్టుబాటు లేదు రాకపోయినా లేకపోతే అది ఏమన్నా సరే ఎక్కువ పంట పండేసి కొనివాడు అవడం లేకపోయినా సరే ఎవరికైనా దానం ఇస్తారు తప్ప ఎవరికైనా ఫ్రీగా ఇస్తారు తప్ప ఎప్పుడు కూడా కష్టపడి పండించిన పంట పాడు చేయడం రైతు అన్నవాడు కానీ ఆ రోజు ఏం చేశారు మీరు ఎంతమంది రైతులు ఉసూరుమని చూశారు తెలుసా పండించిన పంట అలా తొక్కించేస్తని మీకుందా రైతుల గురించి మాట్లాడే ఆరత మీకుందా రైతుల గురించి మాట్లాడే ఆరత నిన్న మళ్ళీ ఏంటంటే నువ్వు ఎక్కడ కూడా యూరియా యూరియా ఎక్కడ కూడా నర్సిబంధ నియోజకవర్గంలో తక్కువ వచ్చింది ఎక్కడ కనపడలేదని నీకు నిన్న అయ్యనబుర్ గారు కూడా చెప్పారు ఎక్కడక్కడ యూరియా ఎంత దిగిందో ఎక్కడెక్కడ యూరియా ఏ ఏ ఊళ్ళో ఎంత ఉందో కూడా ఎన్ని టన్నులు దిగిందో ఎంత పంచిపెట్టామో కూడా చెప్పారు నీకు దమ్ము ఉంటే నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు నిరూపించు నా దగ్గర యూరియా లేదని నేను ఛాలెంజ్ చేస్తున్నా రైతులు ఎవరైనా సరే నిన్న నువ్వు చేసిన ర్యాలీలో కానీ నువ్వు తిరిగిన ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు రైతు ఎవరైనా ఉన్నారా నీ నీతో పాటు రైతులవాలని వచ్చారా రైతులని సంఘీభావం తెలిపారా నీకు ఎవరున్నారు మీ వాళ్ళు ఉన్నారు మీ వైసీపీ కార్యకర్తలు ఉన్నారు నువ్వు నియోజకవర్గం అంతా పిలిపితే వంద నూట మంది వచ్చారు వాళ్ళు వచ్చి జెండాలు పట్టుకొని ఆర్డర్ ఆఫీస్కి వచ్చారు అందులో ఎవరైనా సరే దొమ్మట్టివాడు కానీ దుఃఖదువాడు కానీ లేకపోతే ఆకేశిఓడి కాని కలుపు తీసివాడు కానీ లేకపోతే పంట చేతికి వచ్చేటప్పుడు కోతకోశివాడు కానీ కుప్పనొట్టివాడు కానీ కుప్ప రుచిఓడి కానీ ఎవడైనా తెలిసిన ఉన్నాడా నీ వెనకాల వచ్చిన వాళ్ళని తెల్ల సొక్కలు వేసుకొని తప్పుడు మాట్లాడడానికి వచ్చారు నువ్వు బుర్రకాది ఎంత బ్రహ్మాండంగా అందంగా చెప్పినా సరే పల్లెల్లో పది రూపాయలు వేస్తారు అది తెలుసుకో నువ్వు అబద్దాన్ని ఎంత క్రియేట్ చేద్దామని తెలిసినా చెప్పదామని ప్రయత్నం చేసినా జనాలు నమ్మరు ఆ రోజులు పోయే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నమ్మారు మీరు అధికారంలో రాకముందు నమ్మారు మీరు ఏ అబద్ధాన్ని అన్నా సరే నిజం నిజంగా చెప్ప నిజం అని నిరూపించేవారు జనాలు ఏం చేసేవారు అది నమ్మేవారు ఇప్పుడు నమ్మరు సార్ చూస్తారు ఐదు సంవత్సరాలు నీ పాలన చూస్తారు మీ ప్రభుత్వంలో ఎప్పుడన్నా రెండు పంట వేశారా నచ్చిన నియోజకవర్గంలోని మా ఇన్ని సంవత్సరాలు రైతు ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం రెండు పంటలు వేసేవాడు ఒక పంట వర్షం మీద ఆధారపడితే రెండో పంట లో ఉన్న వాటర్ మీద ఆధారపడి రెండో పంట వేసి కూడా రైతున్నాను ఈ ఐదు సంవత్సరాల్లో నీ ఏ రైతున్న నచ్చిపోయిన నియోజకవడా రెండో పంట వేసాడా నీకు తెలుసా ఎందుకు లో నీరు లేదు తాండవారి రిజర్వేర్ తలుపులు బాగా చేయించలేదు నువ్వు ఎప్పుడు నీరు అప్పుడు పోయేది రావణాపల్లి రిజర్వేర్ తలుపులు బాగా చేయించలేకపోయి ఐదు ఎప్పుడు నీరు అప్పుడు పోయేది రిజర్వేర్లో నీరు లేదు రెండో పంట ఏం పట్టిస్తారు రైతు ఈరోజు రైతుల గురించి మాట్లాడే ఉందా నీకు జనాలు తప్పుదోవ మాత్రం పట్టించాలని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చూడక నమ్మరం మిమ్మల్ని పది మంది పనికిమాలను వెనకాల వేసుకొని తిరిగి నువ్వు రోడ్డు ఎక్కినంత మాత్రం రైతులు నమ్ముతారు అనుకో నీకు ఇంకో విషయం కూడా చెప్పాలా తెలుగుదేశం పార్టీలో ఎనభై శాతం మంది కార్యకర్తల రైతులు ఉన్నారు వ్యవసాయం ఆధారపడి బతికి వాళ్ళు చిన్న సన్నకారు రైతులు ఉన్నారు కౌలు రైతులు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో సమస్తత్వాలందరూ కూడా అయ్యనపాత్రి గారి దగ్గరకో చంద్రబాబు నాయుడు గారి దగ్గరకో వచ్చే అడిగి స్వతంత్రం ఉంది మీలాగే అడిగినంత మాత్రం జైల్లో అది పెట్టించో కాదు కదా మామూలు చెప్పుకోగలరు సార్ స్వతంత్రం ఇస్తారు లేకపోతే అయన పర్సెంట్ ఎందుకు వచ్చి చెప్తారు మాకు ఈ సమస్య ఉందని చెప్పి ఆ సమస్యను రెటిఫై చేస్తారు తప్ప ఆ సమస్యను ఇబ్బంది లేకుండా చూస్తారు తప్ప జైల్లోంటే పెట్టించారు ఎవరైనా సరే సమస్య ఉందని చెప్తాను అది ఒకటి గుర్తు పెట్టుకో నువ్వు ఎప్పుడు కూడా రైతుల గురించి మాట్లాడే ఆర్తో గుర్తుకో నీకు లేదు ఈ సందర్భంగా చెప్తున్నాను అందరికీ నమస్కారం